అనగనగా ఒక సరస్సులో ఒక తాబేలు ఉండేది. దాంతో రెండు కొంగలు స్నేహంగా ఉండేవన్నమాట. ఆ మూడు రోజు సరదాగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటాయి. అయితే ఒకరోజు తాబేలు అంటుంది, స్నేహితులారా, నేను పుట్టినప్పటి నుంచి ఈ సరస్సు వదిలి ఎక్కడికి వెళ్ళలేదు, ఎప్పుడూ ఇక్కడే ఉంటున్నాను. నాకు ఒక్కసారైనా జీవితంలో వేరే సరస్సుకి వెళ్ళాలని ఉంది. మీరిద్దరూ నాకు సాయం చేసి నన్ను తీసుకెళ్తారా అని అడుగుతుంది. దానికి కొంగలు, వద్దొద్దు, అది చాలా ప్రమాదకరం, చెప్పిన మాట విను అనేటప్పటికీ తాబేలు అంటుంది, లేదు లేదు చాలా ఈజీ, మీ ఇద్దరూ కలిసి ఒక కర్ర తీసుకురండి, నేను దాన్ని మధ్యలో పట్టుకుంటాను, మీరిద్దరూ చెరో పక్కన పట్టుకోండి, అలా నన్ను తీసుకెళ్ళి సరదాగా వీరవిహారం చేసొద్దాం అంటుందన్నమాట. సరే పాపం అంతగా అడుగుతోంది కదా అని కాదనలేక సరే అంటే. కానీ మిత్రమా, బయట లోకం చాలా విచిత్రంగా ఉంటుంది. నువ్వు ఆ కర్ర పట్టుకుని వెళ్తున్నప్పుడు అస్సలు ఎటువైపు చూడకూడదు, నోరు అస్సలు తెరవకూడదు అంటే. సరే అంటుంది. కొంగలు ఒక కర్ర తెచ్చి దాన్ని అటు ఇటు పట్టుకుని మధ్యలో తాబేళ్ళేమో నోటికి ఖర్చుకుని అలా ఎగురుతూ ఉంటాయి. అయితే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక గ్రామంలో పిల్లలు, హే ఎగిరే తాబేలు ఎగిరే తాబేలు అని అరుస్తారు. ఏ ఎవరు పిల్లలు అరుస్తున్నారు ఎవరు అని ఆ అంటుందన్నమాట తాబేలు. ఇంకేముంది, ఠామ్ అని కింద పడి చచ్చిపోతుందన్నమాట. అందుకనే మన శ్రేయోభిలాషులు చెప్పిన మాట తూచా తప్పకుండా పాటించాలి.